ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముపై రాజ్యభారముండును. ఆ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, ఆయన భుజముపై రాజ్యభారముండు. ఆ ఆలోచనకర్తయు సమాధాన అధిపతి అని ఆయనకు పేరు. ఆ యెషయా గ్రంథము. ప్రభు స్తోత్రం, చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆమేన్. ఈ ప్రవచన వాక్యము భూమి మీద ప్రకటింపబడి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తూ ఉన్నది. అయితే చిన్న ప్రశ్న ఏమిటంటే, సమాధానము ఎంతమందికి ఉంది? సమాధానము ఎంతమందికి ఉంది? ఆయన ఏ అధిపతి? ఉందా సమాధానం? సమాధానము లేని ఎడల ఆయన ఎవరో నీకు తెలియదు. ఆయన వచ్చిందే సమాధానాన్ని ఇవ్వడానికి. భక్త పౌలు గారు రాస్తూ అంటున్నాడు కదా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. బాయ్స్ కొంచెం నువ్వు ఇట్లుండి హెల్ప్ చేయి. రెండవ కొరింథీ ఐదు పంతొమ్మిది తీసిన వారు త్వరగా చదవండి. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును అక్కడ లోకమును యేసు క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొనుచు, లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ దినాల్లో ఎక్కడి వరకు పరిమితం అయిందంటే ఓన్లీ వన్ ఎస్సీ కాలని వారి వరకే. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. ఆయన ఏ రక్షకుడో ఒకసారి చూద్దామా? లూకా సువార్త ఒకటి ఇరవై తొమ్మిది చదవండి. మరునాడు యేసు ప్రభువారు యోహాను దగ్గరకు రాగా అది చూచి ఏమన్నాడు అంటే, ఏ పాపమును మోసుకొని పోవు? అందరూ మాట్లాడాలి, ఏ పాపమును మోసుకొని పోవు? మీరు ఆగండి, మీరు చెప్పండి, ఏ పాపమును? గట్టిగా చెప్పు. మరి ఎన్నేళ్ళు అయింది ఈ జూలకల్లులో, ఈ కొంకల్లో సంఘం ఏర్పడి ఎన్నేళ్ళు అయింది? దాటిపోయిందా? ఈ కంపౌండ్ దాటిపోయినాడా యేసు ప్రభు? మనం ఎక్కువ నూటికి నీరుపాలు ఏమిట్లో ఉన్నాము అని అంటే హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం చూడి. హెబ్రి ఏయ్ ఏయ్ చాలు, ఇంకోరు చదవండి అదే మాట. చాలు. jeevamugala devuni వాక్యమును వదలి, జీవము కలిగిన దేవుని సారాంశమును వదలి, నిర్జీవ క్రియలను అనుసరిస్తూ జీవము లేనటువంటి మార్గములో మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి లోకానికి ఆయనను మోసుకొని పోయి పరిచయం చేయడం లేదు. కాపరి బాధ్యతే కాదు, విశ్వాసుల బాధ్యత కూడా ఉన్నది. కాపరి బాధ్యత మాత్రమే కాదు, పెద్దల బాధ్యత కూడా ఉన్నది. పెద్దల బాధ్యతే కాదు, విశ్వాసుల బాధ్యత కూడా ఉన్నది. యోహాను సువార్త నాలుగు ఇరవై ఎనిమిది ఏమని ఉన్నది చూడి, స్పీడ్గా కొంచెం. యోహాను సువార్త నాలుగు ఇరవై ఎనిమిది. ఆ స్త్రీ ఆ కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి ఇంకా చెప్పగా అట్లా గట్టిగా చదివి, ఇట్లా మెల్లిగా చదివి, ఇంకా కొంచెం మూలిగి ఆగమ్మా. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూడుడి, ఇతడు క్రీస్తు కాడా, మెస్సయ్య కాడా?
అడ డైరెక్ట్గా ఆమె ఒప్పుకున్నది ఏమిటంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఆయనను చూపిస్తానండి. ఆమె బ్రతుకు ఆ ఊరోళ్ళకు బాగా తెలుసు. మనం ప్రార్థన చేస్తే ఏమని చేస్తాం తెలుసా? డైరెక్ట్ ప్రార్థన కాదు, ఇండైరెక్ట్ ప్రార్థన, అంత సస్పెండ్ ప్రార్థన, అంత రిమోట్ సిస్టమ్ ప్రార్థన. దేవా నేనేమన్నా నింటే, నేనేమన్నా చేసింటే, నేను ఎవరినన్నా తిట్టింటే అది నీకే తెలుసు, అన్నీ నీవో చూసుకో. ఇట్లాంటి ఉద్దర ప్రార్థనలకి దేవుడు సెలవిస్తాడా? ఏం సార్ వచ్చేది ఉద్దర ప్రార్థనలు అంటే అంటే లోకము ఉద్దరోడిని ఉద్దరోడు అంటది, బైబిల్ అబద్ధీకుడు అంటది. తేడా అంతే. అబద్ధమును ప్రేమించుచు జరిగించు వారందరూ ఎక్కడికి వెళ్తారో తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహైదవ వచనం. బోయస్ నిద్రపోతున్నావా?
పిరికివారును, అవిశ్వాసులను,
కొంచెం రోసంతో చదవన్నా, మాకు నిద్ర మొబ్బే కదా, మళ్ళీ అంతే చదువుతావు కదన్నా.
పిరికివారును, పిరికివారును,
అదేలే కరెక్టే.
అబద్ధికులందరూ అగ్ని గంధకములో గుండములో పాలు పొందుదురు.
ఇరవై రెండు పదహైదు మీ సార్ చెప్పే కదయ్యా. కుక్కలు నరక నరకానికి పోతావే. చదువు చదువు చూద్దాం చదువు. నీ బైబిల్లో కూడా అట్లే రాయబడిందా? కుక్కలు నరకానికి పోతాయా? కుక్కలకేం పని తప్ప. మరొక పత్రికలో కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడని వ్రాయబడింది. పౌలయ్య రాశాడు, కుక్కల విషయమై జాగ్రత్తగా. ఆ కుక్కలు మనమే. కుక్కకు పేరుంది విశ్వాసం కలిగిన జంతువని. ఇంతకుముందు పెద్దల కాలంలో కళ్ళంకాడు ఎవరైనా పండుకుంటే సద్ది మెడకు గడితే ఆడపోయి ఇచ్చొచ్చేది. నమ్మకమైన రాయబారులుగా ఏదైనా రాయబారం పంపితే కుక్కకు రాసి మెడకు గడితే అక్కడే పోయి అందించొచ్చేది. విశ్వాసము కలిగిన జంతువు. మనకు కూడా బైబిల్లో పేరు పెట్టింది, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని. రోమపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనములో వినుట వలన విశ్వాసం కలుగును అని అక్కడ చదువుకుంటే యువతలు ఏమని ఉంది? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
అసాధ్యం.
సరే సరే అది చదువుదాం. పదహైదు ఇరవై రెండు చదువు ప్రకటన. కుక్కల కాటికే వస్తాం, చదువమ్మా, మీకు కుక్కల మీద ఇష్టం ఉన్నట్టుంది. కొంచెం గట్టిగా చదువమ్మా.
అది మళ్ళీ చదవమా? అబద్ధమును ప్రేమించి, మళ్ళీ చదవండి. అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును ఏడ ఉండును? సమాధాన అధిపతి నీలో ఉండగలిగిన ఎడల సత్యము కొరకు నిలుస్తావు. సత్యము నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. అందుకొరకే ఇవ్వబడిన పది నిమిషాల్లో నేను ముగింపుకొస్తున్నాను కాబట్టి ఈ రాత్రి కొంకల్లో ఒక చిన్న మాట ఎందుకు నన్ను అంత ఆతురతతో రావడం కూడా అనంటే, ఈ ఊరు ఆమెను జులకలకి ఇచ్చారు కదా, తెలుసా ఎవరికన్నా? ఈ ఊరు ఆమెను జులకలకి ఇచ్చారు. ఆమె పేరు సత్యమ్మ. ఈడేమంటారో నాకు తెలియదు, ముసలింగ ఉంది. ఆమె అల్లుడు మా ఊరికి వచ్చేవాడు. మా ఊరికి ఎప్పుడన్నా దలకపోవాలా, మా ఊరికి ఎప్పుడన్నా దలకపోవాలా, పెద్ద చర్చి, పెద్ద కంపౌండ్, ఇదే చెప్పి చెప్పి ఆమె సావనికి సిద్ధమైంది. అది నిన్న రాత్రి ఆలోచన చేసిన, నా అల్లుని ద్వారా ఆ ఊరు చూసే భాగ్యం దొరికిందని. మహిమరాజు గారు నా అల్లుడు, చివరల్లుడు. బోయోజు గారు రెండవ అల్లుడు, పరిచర్యలోనే ఉన్నారు. ఈ కూడికను బట్టి ఆమె మాటను బట్టి ఊరన్నా చూసొద్దాం, సమయం లేకపోతే మానాయని రావడం జరిగింది. మరి అయ్యగారు బాగానే నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. నేను కూడా చూశాను, చూసి చూడనట్టుగుంది. మరి అప్పుడు ముందుగానే చెప్పే సమయం లేకపోయింది. అయ్యగారికి అమ్మగారికి వందనాలు తెలియజెప్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రసంగి ఏడు ఇరవై నాలుగులో ఓ మాట ఉంది, ఆ మాటతో ముగించుకుందాం. ప్రసంగి ఏడు ఇరవై నాలుగు చూడి. ఇంతసేపా?
సత్యమైనది దూరముగాను
సత్యమైనది దూరముగాను
బహు లోతుగాను ఉన్నది.
బహులోతుగాను ఉన్నది.
దాని పరిశీలన చేయగలవాడెవడు?
ఆ సత్యమును పరిశీలన చేయగలవాడు ఎవడు? ఆ సత్యము యేసుక్రీస్తే, ఆ సత్యము ప్రభు అయిన యేసుక్రీస్తే, ఆ సత్యము వాక్యమే, ఆ సత్యమే సమాధానము, ఆ సమాధానమే వాక్యము. యేసయ్య కృప ఉంటే ఎప్పుడైనా కలుసుకుందాం. అందరికి వందనాలు.
వృద్ధ జీవితంలో ఉన్నా కూడా కంఠము ఘనముగా బలముగా, వాక్యం అనేది రెండంచుల వాడిగలిగిన ఖడ్గం. ఆ ఖడ్గం మన సాక్షిని గద్దించి బుద్ధి చెప్పేది ఇట్లుంటామన్నమాట. మనం ఏం చేస్తాం, ఒకటే మాటని ఒకటేసారి రెండు సార్లు చదివినా మూడు సార్లు చదివినా అదే చెప్తాడబ్బా అదే చెప్తాడబ్బా, దాంట్లో అర్థం తెలియదు కానీ ఊకి అదే చెప్తాడు, అదే ఉంటుందా.
ఏడుంటుందో దాన్ని అర్థం చేసుకుంటే అది ఎందుకు రెండుసార్లు చదివిస్తున్నాడో, ఏముందో, దాని ముందేముంది వెనకేముంది, ఇది అర్థం చేసుకోరు ముందు. ఏమూకి అదే చెప్పుకుంటూ పోతాడు, అదే చదివిస్తాడు, ఇట్లా కూడా ఉంటాయి జనాల దగ్గర. అది అర్థం చేసుకోరు. ఈ రెండంచెల కట్టిన అర్థం కాదు కాబట్టి వ్యర్థమైన జీవితాలు జీవిస్తారు అనడానికి ఈ రకంగా ఆ వాక్యాన్ని ఎందుకు ఆ రకంగా చదువు చదువు అంటున్నారంటే, దాన్ని అర్థం చేసుకుంటే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. దాన్ని నీవు వ్యర్థంగా చేసుకుని నీవు కూడా వ్యర్థమవుతావు. వ్యర్థాన్ని నీవు అర్థము చేసుకో, అర్థాన్ని నీవు అట్టుకో, అప్పుడు నీ జీవితంలో ముందుకు సాగుతావు. దీన్ని అర్థము చేసుకోలేకపోతే లోకాన్ని అర్థం చేసుకుంటున్నావు. ఎందుకంటే మనకు ఉండేది అది. కనుక వాక్యాన్ని ఎప్పుడే కానీ రెండు సార్లు మూడు సార్లు చదువుతున్నాడు అనే దానికి కూడా ఇది దాని ఉదాహరణ. అది కొన్ని మనకు తెలుసు. ఒకటేసారి చెప్పుకుంటూ పోతే ఎందుకో దాన్ని రిపీట్ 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 అంటే దాని అర్థానికి ఉంటే భాగాలు ఉంటాయి కాబట్టి దాన్ని బోల్టా లూజ్ అయింది మళ్ళ తిప్పు మళ్ళ తిప్పు అంటే ఎందుకొరకు టైట్ కావాలి. లూజ్ ఉంది అంటే నీకు లూజ్ ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాడు టైట్ చేయడానికి. టైట్ రెండంచుల ఖడ్గం. పాట పాడుతుండగా కానుకలు స్వీకరిస్తాం. మన మధ్యలో నయ్య గారు పాట పాడతారు, బాయ్ గారు.
Praise the lord. కానుక పట్టేవారు.
సంఘ పెద్దలు దయచేసి ముందుకొచ్చి ఆఫర్స్ పట్టండి. సంఘ పెద్దలు.
నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా,
మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను సమర్పణతో
పాడేదా సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలో నైనను. చప్పట్లు కొడదాం.
దేవునికి మహిమ కలుగును గాక.
కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాధ్యవరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాధ్యవరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలో నైనను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
Praise the Lord. చప్పట్లు కొడదాం.
చప్పట్లు కొడదాం ఒకసారి,
హల్లెలూయా. చప్పట్లు కొడదాం.
అందరూ చప్పట్లు కొట్టాలి.
కడలి తీరము కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు? కడలి తీరము కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు? నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, చూపిన
నీవు ప్రేమను నే మరువను.
ఏ స్థితిలో అయినను సమర్పణతో సేవించెదము నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమ.
పెద్ద అంజి గారు ముందుకు వచ్చి.
వస్తే చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకం తండ్రి యేసు ప్రభా, నీకే వందనం, స్తుతులు, స్తోత్రం తండ్రి. ముఖ్యంగా ఇంతవరకు ప్రభా నైనా స్తుతి గీతాలతో పాడుకున్నాను, నీకే వందనం, స్తుతులు, స్తోత్రం తండ్రి. అవును తండ్రి ప్రభా నైనా, ఎందు నిమిత్తమైతే ఇక్కడ కూడి ఉన్నామో నీకు బహుమాటంగా తెలుసు తండ్రి ప్రభా నైనా. ఇప్పుడు చెప్పిన వాక్యం మా హృదయాల్లో నాటబడటకు సహాయం దయచేస్తావని అడుగుచున్నాం తండ్రి. అవును తండ్రి ప్రభానైనా, అక్కడ పులుకుర్తి సంఘస్థులు వచ్చిన వారిని ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తావని, ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున అందరిని ఆశీర్వదిస్తావని మా ప్రభైన యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించిన స్థానిక సంఘ కాపరి గారికి, మోహన్ రెవరెండ్ మోహన్ సార్ గారికి, అమ్మగారికి, స్థానిక సంఘ పెద్దలందరికీ ప్రత్యేకంగా మీరు పనులకు పోయి ఇంతవరకు ఓపికతో కూర్చుని దేవుడి మాటలు వినాలన్న ఆసక్తితో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మా ప్రాంతంలో నుండి యవనస్తులు, పెద్దలు, దూర ప్రాంతం నుండి సంగీతం వాళ్ళు, మైక్ ఆపరేట్ చేయడానికి రవన్న గారు, ఇలా అనేకులు ప్రయాసపడి వచ్చారు. వారందరికీ కూడా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియులారా, జరిగింది కానీ విన్న మాటల ప్రకారం బతకడానికి తీర్మానం చేసుకోవాల్సిందిగా ప్రభు పక్షాన్ని మీకు మనవి చేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ దినమున మా మామగారితో ఇక్కడ వాక్యం చెప్పించాలనే ఆలోచన కలిగి ఉన్నాను, కానీ కాస్త ఆలస్యమైంది అయ్యగారు రావడానికి. ఏదేమైనప్పటికీ ప్రభు కృపను బట్టి ఆయన సమాధానకర్త అధిపతి మన జీవితంలో సమాధానం కలిగి ఉండాలని, ఆ సమాధాన అధిపతిని లోకానికి పరిచయం చేయాలని చెప్పారు. కాబట్టి మీరు కూడా ప్రభువును గూర్చి లోకానికి పరిచయం చేసేవారుగా ఉండాలని మనవి చేస్తున్నాను. వృద్ధాపంలో ఎంతో ప్రయాసతో ప్రియులారా, పరిచర్య కలుగోట్లలో ఉదయం కాలం నుంచి ఇంతవరకు కలుగోట్లలో పరిచర్యలో ఉన్నారు, దగ్గరున్నారు కదా, రావాలని ఎంత ప్రయత్నం చేశానంటే ప్రయాసపడి అక్కడ త్వరగా ముగించుకొని వచ్చారు. మామగారికి కూడా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మా గురించి, పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ప్రభు చిత్తంలో ఉంటే కనుక, బ్రతికుంటే మరి ఎప్పుడైనా కలుసుకోవడానికి వీలైతే ఆలోచన చేద్దాం. అంతవరకు మీరు సుఖ సౌఖ్యంగా బ్రతకాలని, ఆత్మీయంగా ప్రభు రాకడకు సిద్ధపడాలని మమ్మ ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటాం. మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించినటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన దేవా, నీ కృపను బట్టి నీ దయను బట్టి రెండు దినములు ఇదిగోనైనా ఈ సువార్త కార్యాన్ని మీరు జరిగించినందుకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఎలాంటి జీవితం జీవించాలో, ఎలాంటి ప్రత్యేకత కలిగి ఉండాలో మీ యొక్క దాసుల ద్వారా మీరు మాట్లాడించినందుకు వందనాలు, స్తోత్రాలు. వారి పరిచర్యను మీరు దీవించండి. ప్రతి గ్రామానికి వెళ్ళడానికి కూడా కృప చూపండి. వారి ప్రయాణాలను కూడా దీవించండి. వారితో సహకరిస్తున్న సంఘస్థులను జ్ఞాపం చేసుకునండి. అలాగే ప్రభా సంగీత బృందాన్ని కూడా జ్ఞాపం చేసుకునండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఇమ్మానుయేల్ అయ్య గారిని కూడా జ్ఞాపం చేసుకునండి. తనను మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రాలు. తనకిచ్చినటువంటి కుమార్తెలను బట్టి, మనమలు మనమరాండ్లను బట్టి, అల్లులను బట్టి కూడా ప్రార్థిస్తున్నాం.
సేవలో ఒక్కొక్కరిని ఒక రీతిగా మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి ఉంది. ఎందుకంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అన్నట్లు ఈ రకంగా వారి పరిచర్యను మీరు నాయన కొనసాగిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. వారు ఎక్కడికి వెళ్ళినప్పుడు మీ యొక్క కాపుదల మీ ప్రసన్నత ఉంచండి. అలాగే నాయన లేమిలో నుంచి, కలిమిలో నుంచి, కష్టములో నుంచి ఇచ్చిన కానుకను దీవించండి. అలాగే ఇక్కడ కూర్చొని ఉన్నటువంటి మా సంఘస్థులందరినీ, స్త్రీల సమాజాన్ని వారినైతేనేమి, సంఘ పెద్దలనైతేనేమయ్యా, సంఘ పెద్దలు ఎంతగానో ప్రయాసపడి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. రెండు దినములు వారు ప్రయాసపడ్డారయ్యా. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. బాడీ ఎగ్జిక్యూటివ్ పెద్ద మనుషులనైతేనేమి, బాడీ పెద్ద మనుషులనైతేనేమి, సంఘ పెద్దలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. ఈ కార్యాన్ని ముగించుకొని భోజనాలు భుజించుకొని తిరిగి గృహాలకు వెళ్ళి గృహాలందు నిద్రిస్తుండగా వారి పడకల చుట్టూ నీ కంచె కాపుదల వేసి తిరిగి వేకుజామ ప్రార్థనలు కలుసుకొని నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించే ధన్యత భాగ్యాన్ని చేకూర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, కాపుదల భద్రత ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలపైనను, దైవజనులపైనను, అనేకులపైనను, ఈ గ్రామం పైనను ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడయ్యుండును గాక. ఆమేన్. అందరు వందనాలు. దయచేసి.